ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు మాఘశుద్ధ షష్ఠి, కుమారస్వామి తాలూకా జన్మదినమండి. తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. అయితే ఈ షణ్ముఖుడు తాలూకా జన్మ గురించి త్రిపురారహస్యం అని చెప్పేసి దాంట్లో ఉందండి. దాంట్లో 35 నుంచి కూడా 80 నుంచి 135 వరకు ఉన్నటువంటి శ్లోకాల్లో ఆ కథ విస్తారంగా ఉంది. ఇది పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పారు. ఆయన దేవుని స్వరం అనేటువంటి దాంట్లో కుమారస్వామి గురించి చాలా విషయాలు చెప్తూ కూడా ఇది చాలా ఆసక్తిగా ఉంటుంది. అయితే ముందుగా ఈ కుమారస్వామి మనం గురించి చెప్పుకుందాం. ఆయన ఏంటంటే ఈ సప్తమాతృకలు అని చెప్పేసి ఆ విష్ణువు చేత వాళ్ళు నియమింపబడ్డారు. ఆయన పోషింపబడతాడు. సరే, ఆయన పెద్దవాడు అవుతాడు. ఆ తారకాసురం సంహారం జరుగుతుంది. అందరూ సుఖంగా ఉంటారు. అయితే ఇది ఈ మనకి ఈయన గురించి చెప్తూ మనకి అమరకోశంలో ఏం చెప్తారంటే ఇతని గురించి సేనాని, తర్వాత గుహ, అగ్నిభూ అంటారు. అంటే ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ఈ సేనాని అంటే దేవసేనాని. ఆ దేవతలకి ఆయన సేనానిగా పట్టాభిషేకం అయిన తర్వాత తారకాసుర సంహారం జరుగుతుంది. తర్వాత మరి ఈ గుహ అంటే ఇది చాలా మన మనస్సు గురించి, మనస్సు దీంట్లో సంచరించేటువంటిది అని చెప్పుకుంటాం. సరే, ఆ తర్వాత అగ్నిభూ అంటే ఈ శివుడు లోంచి అతను అగ్నిస్వరూపుడుగా వస్తాడు, అతని పాలభాగంలోంచి. అంచేత అతను అగ్నిస్వరూపుడు, అతన్ని భరించడం గంగకే కష్టం అయిపోయింది. అయితే ఈ కుమారస్వామి గురించి చెప్తూ ఇక్కడ ఒక చాలా కథ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఆ 85వ శ్లోకం నుంచి 135 వరకు కూడా ఈ త్రిపుర రహస్యంలో ఆ మహాత్యకాండలో ఉంటుంది ఇది. ఇదేంటంటే ఒకసారి కుమారస్వామికి ఒక కల, కుమారస్వామి కాదు, అతను ఏంటంటే సనక సనందనులు ఉంటారు. ఆ సనక సనందనంలో సనత్ కుమారుడు అనేవాడు అనమాట. ఈయన బ్రహ్మ మానసపుత్రులు వీళ్ళు. ఒకసారి ఆయనకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఏంటంటే దేవాసుర సంగ్రామం జరుగుతుంది. ఇతనేమో రాక్షసుల సంహారం చేస్తూ ఉంటాడు. ఇతను మొన్నాడు తండ్రిని అడుగుతాడు, తండ్రి నాకు ఇలా నిద్రలో కల వచ్చింది అని చెప్తాడు. అంటే అప్పుడు చెప్తాడు, నాయనా నువ్వు ముఖ్యంగా బాగా ఎక్కువగా వేదాధ్యయనం చేసావు, వేదాలు చాలా అంటే నీకు అభిమానం. ఆ వేదాలు ఏంటంటే యజ్ఞాలకి వాటికి ఉపయోగపడతాయి, అగ్నిస్వరూపుడు నువ్వు. అయితే నీకేమైందంటే అప్పుడు నీకు ఆ కల్లో నువ్వే చేసినట్టు వచ్చింది, అంచేత నువ్వు ఆ సంహారం చేసి తీరుతావు మళ్ళీను అంటాడు. అంటే అప్పటికి అతను అంటాడు, ఈ రాక్షసులు ఏమిటి, ఈ దేవతలు ఏమిటి, అంతా కూడా ఒకటే కదా, ఏకం అద్వితీయం బ్రహ్మ కదా అంటే ఆయన అలా అంటాడు. సరే నాయన, నీకు ఈ జన్మలో నువ్వు ఈ భావంతో ఉన్నావు కనుక ఇప్పుడు జరగదు, వచ్చే జన్మలో నీకు నువ్వు అలాగా అవుతుందంటారు. అదే తర్వాత ఆ తారకాసురుడిగా ఆయన జన్మిస్తాడనమాట. అయితే అక్కడ ఒక విషయం జరుగుతుంది. ఇతనికి వచ్చిన కల నిజం చేయాలి, అది పరమేశ్వరుడు తీసుకుంటాడు. పరమేశ్వరుడు ఏంటంటే ఎలా ఇతను తపస్సు చేయకపోయినా సరే తన గురించి పార్వతి అతను కూడా ఇతని ఆశ్రమానికి వస్తారు, ఈ సనత్కుమారుడు ఆశ్రమానికి వస్తే ఇతను వాళ్ళకి అతిథి మర్యాదలు అవేం చేయలేడు, మామూలుగా చూస్తూ అలా ఉంటూ ఉంటాడు. అంటే ఈ బ్రహ్మానందంలో మునిగిపోతాడు. అతను కూడా ఇతను బ్రహ్మలాగా తలుస్తాడు. బ్రహ్మలాగా అంటే అంత సర్వవ్యాపి కదండి మనకి ఈ చైతన్య స్వరూపం, సర్వచైతన్య స్వరూపం. అయితే అతను ఏం చేయకుండా అలా ఉంటే దానికి చాలా సంతోషిస్తాడు అతను గ్రహించి, ఎవరు మన పరమశివుడు, నాయనా నీకు ఒక వరం ఇస్తానంటాడు. అతను అంటాడు, నాకు వరం, నాకేంటి వరం మీరు ఇవ్వడం, నాకేం వరాలు ఏం అక్కర్లేదు, నేను నిత్య ఆనంద స్వరూపుడిగా ఉన్నాను, ఏదైతే ఈ ప్రపంచంలో పొందుతారో అది పొందే ఉన్నాను అంటాడు అతను. అప్పుడు అంటాడు అతను, ఇంకో అడుగు ముందుకు వేస్తాడు. ఎవరు సనత్ కుమారుడు వేసి, మీకేమైనా వరం కావస్తే చెప్పండి నేను ఇస్తానంటాడు. ఆ శివుడు ఆశ్చర్యపోయి, సరే నువ్వు నా కుమారుడిగా అవ్వాలంటాడు. సరే అయితే నీ కుమారుడిగా అవుతానంటాడు అనేసి వెంటనే పార్వతీమాత ఉంటుంది పక్కనే, మళ్ళీ నొక్కి చెప్తాడు శివుడితోటి, నేను మీ కుమారుడుగానే అవుతానంటాడు. అప్పుడు పార్వతి ఉంటుంది, భర్త ఏదైనా వరం కోరితే అది భార్య కూడా సగం అది వర్తిస్తుంది, అంటే అర్ధనారీశ్వరి స్వరూపం కదండి వాళ్ళు, ఆవిడ అలా చెప్పారు ఆవిడ. అంటే ఇతను అంటాడు, నేను గర్భవాసం చేయను, నాకు అది ఇష్టం లేదు అంటాడు. అంటే ఇక్కడ తమాషా కథ, పరమాచార్య మహానుభావుడు ఆయన చెప్పిందే ఇది, త్రిపురాసుర రహస్యంలో ఉందట. అయితే ఒకసారి ఏంటంటే ఈవిడ సర్వచైతన్య స్వరూపిణి కదా అమ్మవారు, ఆవిడ జగజ్జనని. ఆవిడ ఏంటంటే అదంతా కూడా సర్వచైతన్య స్వరూపాన్ని పక్కన పెట్టి ఒక సామాన్య స్త్రీలా ఉంటుంది. ఆ టైంలో ఈ భస్మాసురుడు అనేవాడు ఒక శివుడి కోసం తపస్సు చేస్తాడు, వరం కోరతాడు. వాడి వరం ఏంటంటే ఎవరైనా వాడి నెత్తి మీద, వాడి చెయ్యి ఎవరి నెత్తి మీద వేస్తే వాడు భస్మం అయిపోవాలి. సరే శివుడు సరే అంటాడు. అనగానే వాడు ఆ పరీక్ష చేద్దాం అనుకున్నది ఎవరి మీద, పరమశివుడి మీద చేద్దాం అనుకుంటాడు. సరే ఆ టైంలో పరమశివుడు పలాయనం చిత్తగిస్తాడు. ఒక్కసారి అమ్మవారు ఏంటంటే సామాన్య స్త్రీ రూపంలో ఉంటుంది, అవన్నీ ఆ సర్వచైతన్య స్వరూపాన్ని అలా అట్టే పెట్టి వెంటనే చూడగానే ఆవిడ ఏంటంటే చూడగానే నీరు అయిపోతుంది, నీరు కారిపోతుంది. అంటే అది ఒక్కసారి బిత్తరపోయి అది శరవణం సరస్సుగా ఏర్పడుతుంది. ఏమంటే ఆ శరవణం సరస్సు ఏర్పడిన తర్వాత ఆవిడ మళ్ళీ చైతన్య స్వరూపంలోకి వస్తుంది. సర్వ చైతన్య స్వరూపం వచ్చి ఆ సరస్సును చూస్తుంది. చూసి ఆ సరస్సుకి అనేకటువంటి మహత్తులు ఇచ్చి చిరస్థాయిగా ఉండేటువంటి వరాన్ని ఆవిడ ప్రసాదిస్తుంది. దానికి మహత్వం అది కల్పిస్తారు. సరే, తర్వాత అప్పుడు ఇలా అవగానే అప్పుడు వాళ్ళిద్దరూ ఒక పార్వతీ పరమేశ్వరులు చూసి సరే ఆ సరస్సులో అది ఆయన జన్మిస్తాడని వాళ్ళు అనుకుంటారు. తర్వాత కాలంలో ఆ పరమశివుడి తాలూకా ఆ లలాట భాగంలోంచి 6 కణికల్లాంటివి బయటకు వస్తాయి. అగ్ని రాగానే అదేంటంటే ఆ గంగాదేవి దాన్ని భరిస్తుంది. భరించలేకపోయే తర్వాత బ్రహ్మదేవుడికి వస్తుంది. బ్రహ్మదేవుడు చెప్తాడు, శరవణం అనేటువంటి సరస్సు ఉంది, దాంట్లో వేయమంటాడు. అంటే ఆవిడ అంటుంది, నేనే భరించలేకపోతున్నాను కదా, అదేమిటి భరిస్తుంది అంటే అప్పుడు చెప్తుంది ఆవిడ, అదే సరస్సు అమ్మ జగజ్జనని వరం ఇచ్చింది, నువ్వు పట్టుకెళ్ళి వేయి అంటాడు. సరే, ఆ సరస్సులో వేస్తుంది. ఆ దాంట్లో ఆయన ఉద్భవిస్తాడు. అందుకే శరవణ భవుడు అని పిలుస్తారు. ఆ శరవణ అనేది ఏంటంటే షడాక్షరి మంత్రం, గొప్ప మహామంత్రం అది. మన ఇతను కూడా మన ఆదిశంకర్లు కూడా ఆయన ఆ కౌమార మతం అంటే కుమారస్వామికి సంబంధించింది, దానికి కూడా ఆయన సముచిత స్థానం ఇచ్చారు. ఆయన షణ్మతాచార్య మహానుభావుడు. అది ఆయన జన్మ ఏంటంటే అలా జరుగుతుంది. తర్వాత విష్ణుమూర్తి ఆ కృత్తికలైనటువంటి వాళ్ళని ఏర్పాటు చేస్తారు. ఆయన వాళ్ళతోటి ఆ వాళ్ళ తాలూకా పోషణలో ఆయన పెరుగుతాడు. ఆయనకి 6 ముఖాలు ఉంటాయి, షణ్ముఖుడు. ఇదండి ఆయన జన్మవృత్తాంతం ఇది. తర్వాత తారకాసురుడిని వధిస్తాడు. అయితే ఏంటంటే ఆయన కొంచెం పెద్ద అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒకసారి అంటే పాల కావిళ్ళు అంటారు చూసారా, పూల కావిళ్ళు, దాని గురించి చెప్తున్నానండి. ఒకసారి అగస్త్యుల వారు కైలాసంకి వెళ్తారు. ఆయన శివశక్తి తర్వాత అమ్మవారి శక్తి, 2 శక్తులు ఉన్నటువంటి ఒక శిఖరాలను ఇచ్చి కావిడిలో పెట్టి ఇస్తారు. ఇదంబుడైనటువంటి శిష్యుడికి ఈయన ఇస్తారు. ఆయనేమో కావడి పట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఆ పళని అనేటువంటి ఆ ప్రాంతంకి వచ్చేసరికి కావడి ఆగిపోతుంది. ఆగిపోగానే ఏమిటని చూస్తే బరువు ఎక్కుతుంది. చూస్తే ఒక కావడి ఒక భాగంలో ఒక శక్తికి బదులుగా కుమారస్వామి నిలబడి ఉంటారు. వెంటనే ఇదంబుడు అంటాడు, మీరు లేండి, నేను కిందకి వెళ్ళాలంటాడు. లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదంటాడు. యుద్ధం జరుగుతుంది. ఆ ఇదంబుడు అనే వాడిని ఈ కుమారస్వామి చంపేస్తారు. చంపేస్తే వెంటనే ఇది అగస్త్యుడు వాడు అతను మళ్ళీ ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే మళ్ళీ పునర్జీవుడిని చేస్తాడు. చేయగానే ఆవిడ అతని ఇదంబుడి తలక భార్య వస్తారు. ఆవిడ ఎంతో ఆనందించి ఒక కావడి తీసుకొచ్చి అప్పటి నుంచి ఆవిడ పూల కావడి పాల కావడి అనేది అది ప్రారంభమవుతుంది అండి వాళ్ళకి. అయితే ఈ తారకాసుర వధ జరుగుతుంది. తారకాసుర వధ జరిగిన తర్వాత ఏంటంటే సూరపద్ముడు ఇంకోటి ఉంటాడు. వాడు తలక అన్న వాడు మళ్ళీ బాధ పెడుతుంటాడు, మొదలు పెడుతుంటాడు. అప్పుడు ఈయన శూలాయుధంతో వేలాయుధం దాంతో ఆయన వాడిని సంహరిస్తే వాడు పక్షి రూపంలో వెళ్తుంటే రెండుగా చీలిపోతుంది. అయిపోతే అందులో ఒకటి నెమలి వాహనంగా అవుతుంది, అందులో కోడి ఉంటుంది. ఆ కోడినేమో ఆయన తన తాలూకా ఈ జెండాపై ఆయన దాన్ని ధ్వజంగా ఆయన ధరిస్తాడండి. ఇలాగా కుమారస్వామికి 6 క్షేత్రాలు ఉంటాయి. అందులో పళని చాలా ముఖ్యమైనది, తిరుచెందూరు ఉంటుంది, తిరుత్తని ఉంది, స్వామినాథన్ ఉంటుంది. ఆ స్వామిమలై అంటే స్వామిమలై అని ఉంటుంది. ఆ స్వామిమలైలో ఏంటంటే విశేషం, ఆయన అక్కడ తండ్రికే గురువు అయ్యాడంటారు. ఆయన తండ్రికి ఈ ఓంకార ప్రణవ తాలూకా రహస్యాలన్నీ కూడా బోధించాడంటారండి. అలాగే ఋగ్వేదంలో కూడా పంచమ మండలంలో చెప్తారు ఒక చోట, అంటే కొడుకుని సేవించేటువంటి తండ్రి అని చెప్పారట దాంట్లో ఋగ్వేదం. మనకి ఈ అగ్ని, ఇతను అగ్నిస్వరూపుడు అంటాడండి. మనకి యజ్ఞానికి యాగాలు అవి చేయాలంటే అగ్ని కావాలి, అగ్నిస్వరూపుడు అంటారు. అందుకే మనకి అగ్నిమీడే పురోహితం మొట్టమొదటి అగ్నితోటే ప్రారంభమవుతుంది ఈ ఋగ్వేదం అంటారు. అలాగా ఇది కుమారస్వామి అగ్నిస్వరూపుడు. అయితే అతనికి అగ్నిస్వరూపుడు అయినప్పటికీ కూడా అతను అన్ని పంచభూతాత్మకాల్లో అన్ని భూతాలు కూడా ఉన్నప్పటికీ అగ్ని ముఖ్యమైనది అన్నమాట. యజ్ఞాలకి యాగాలకి కూడా అన్నిటికీ ముఖ్యమైనది. ఈ కుమారస్వామి తారకాసుర సంహారం జరుగుతుంది. ఇంకా ఈ అందరూ కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లుతారండి. మనకి ఈ పరమాచార్యని చెప్పినవంటే పరమాచార్య వారు చెప్తున్నటువంటి విషయాలు అన్నమాట. పరమాచార్య ఇంకోటి అనుకుంటారు, తమిళనాడులో ఒక్కటి చోటే ఇతన్ని కొలుస్తారు, తక్కిన చోట కొలవరు అనే దానికి ఆయన చెప్తారు. దీంట్లో రామాయణంలో వాల్మీకి బాలకాండలో ఈ రామలక్ష్మణులు తీసుకుని వెళ్తూ ఉంటారట. తీసుకువెళ్తూ ఉంటే ఆయన చెప్తారు, ఈ కుమార సంభవాన్ని చెప్పేసి అక్కడ దాంట్లోనే వస్తుందని చెప్తారు. ఆ దాంట్లో దాన్ని యథాతథంగా తర్వాత కాలంలో కాళిదాసు కుమార సంభవం అనేటువంటి దాంట్లో ఆ పదబంధాన్ని ఆయన వాడుకున్నారంటారు. ఆయన చెప్తారు పరమాచార్య రామలక్ష్మణులు తీసుకున్నప్పుడు ఆ మహత్యం అంతా చెప్తారు. చెప్పి ఫలశ్రుతి ఏమిటంటే అక్కడ ఎవరైతే చేస్తారో వాళ్ళు సుఖంగా చాలా కలకాలం జీవించి తర్వాత కాలంలో ఇంకా శాశ్వత నివాసం ఏర్పరచుకుంటారు స్కందలోకంలో, స్కందలోకం అని అది రామాయణంలో కూడా ఉంది. తర్వాత కాళిదాసు దాన్ని యథాతథంగా కుమార సంభవం అనేటువంటి దాంట్లో చేర్చుకున్నారు. తర్వాత ఈ కుషాణులు అనేటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుత పాకిస్తాన్ ఉంది కదండి, ఆ భాగంలో ఈశాన్య భాగంలో ఆ కుమారస్వామి ముద్రతోటి కలిపినటువంటి ఆ నాణాలు అవి కనిపించాయి. ఇకపోతే మనకి ఉత్తర భారతదేశంలో కుమారస్వామికి సంబంధించినటువంటి ఆయన ఈ మయూరధ్వజంలో కూర్చున్నట్టుగా అవి లభించాయి. ఇలాగా ఆయన కుమారస్వామికి సంబంధించింది మన ఒక్క తమిళనాడే కాకుండా అన్ని చోట్ల కూడా ఉందని చెప్పడానికి ఆయన రామాయణం, ఋగ్వేదం, తర్వాత కుమార సంభవం, కాళిదాసు కాళం, పురాణాలు ఇవన్నీ కూడా ఆయన ఉటంకిస్తూ ఆయన చెప్పారు. నార్త్ ఇండియాలో కార్తికేయుడు అంటారు, మన దక్షిణ భారతంలో ఆయనకు వివాహం అయింది అంటారు. కానీ ఉత్తర భారతంలో వాళ్ళు ఇంకా అతని బ్రహ్మచారిగానే కొలుస్తారు. ఈ కుమారస్వామికి దేవసేన అని చెప్పేసి ఇంద్రుడి తాలూకా కుమార్తెనిచ్చి ఇంద్రుడు వివాహం చేస్తాడు ఆ తారకాసురుడు సంహారం తర్వాత. ఏమండి, అలాగే ఈ తిరుత్తణి ప్రాంతంలో ఉన్నటువంటి రాజు ఉంటారు, నందుడు అనుకుంటాను. అక్కడ అతను కోయవేషంలో వెళ్తారు. ఎవరు? కుమారస్వామి వెళ్ళి వల్లి అనేటువంటి ఆమెని వివాహం చేసుకుంటాడు. వల్లి దేవస్థాన వాళ్ళ తాలూకా ఇద్దరు ఆయనకి భార్యలండి. ఈ విధంగా ఇది కుమారస్వామి గారి గురించి విశేషాలు ఏవో కొన్ని నాకు తెలిసి చెప్పాను. పరమాచార్య మా దేవుని స్వరం అటువంటి విషయాల్లో ఇవి చెప్పారు. త్రిపుర రహస్యం ఇప్పుడు దీని కింద మారిపోవడం, అమ్మవారు సరస్సు కింద మారడం, అతనికి కల రావడం, ఆ కలలో ఏమో ఇలా జరగడం, ఇప్పుడు ఈ జన్మలో కాదు మళ్ళీ జన్మలో నువ్వు ఇలా అవుతావు అని చెప్పడం, మన మరు జన్మలో అతను ఈ కుమారస్వామిగా జన్మించడం, ఇవన్నీ జరిగాయండి. ఇది శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.